హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ సౌత్లో ముప్పై మూడో వార్డులో బంటుపల్లి సూర్యనారాయణ టిడిపి నాయకులు ఆధ్వర్యంలో ఈరోజు టిడిపి ఘన విజయం సాధించిన సందర్భంగా కేక్ కటింగ్ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం మీడియాతో ఆయన మాటల్లో.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. ముప్పై మూడు టిడిపి వార్డు ప్రెసిడెంట్ని. ఈరోజు మరి ప్రజల తీర్పుకి మరి మా యొక్క ప్రజల్లోని కార్యకర్తలందరూ కూడా మా పార్టీ ఆఫీస్కి వచ్చి మరి సంబరాలు చేసుకున్న పరిస్థితి వచ్చింది. లేదంటే చంద్రబాబు నాయుడు వారు సీఎం రాబోయే రోజుల్లో సైబర్ సీఎం అవుతున్నారని, అలాగే మరి ఇక్కడ మినిస్టర్లు కూడా మా మా పార్టీ వాళ్ళంతా కూడా మంచి మంచి గెలిచినందుకు ఎంతో సంతోషంగా మరి ఈ యొక్క మహిళలకి మంచి అవకాశం ఉందని సిక్స్ సూపర్ సిక్స్ అని పెట్టారు. ఆ సూపర్ సిక్స్ అనేది కూడా కంపల్సరీ జరుగుతుంది. చాలామంది వైసీపీ వాళ్ళు చెప్తున్నారు అంత ఉంటుందని, కాదు, కంపల్సరీ చేస్తారు, చేసి తీస్తారు. అండ్ పార్టీ మరి చెప్పిన తీసి చేసిన పని కానీ వైసీపీలాగా మాట మా మాట మా మాట్లాడుతాను మనం చెప్తాను మాట్లాడదు కాదు. మాది టీడీపీ ప్రభుత్వం అంటే మాట తప్పకుండా పద్ధతి కూడా సాగుతుంది, చేస్తారు. ఎందుకంటే నిధులు సంపాదన అది ఎలా తెచ్చుకోవాలి చంద్రబాబు నాయుడు ఒకరికే తెలుసు. ఆ విధంగా తెచ్చి ప్రజలకి ఏ విధంగా పంచాలో అనేది ఆ చంద్రబాబు నాయుడు ఒకరు తప్ప ఈ జగన్మోహన్ రెడ్డి లాగా కాదు. జగన్మోహన్ రెడ్డి ఇక్కడ మన మధ్యమ మధ్యలోని ఏంటంటే డబ్బులు దోచుకొని ఇసుక అమ్ముకొని మట్టి అమ్ముకొని ఆ డబ్బులు తీసుకొచ్చి ప్రజలు పంచి ఏదో మేము చేసాము, మేమే ఉద్ధరించాము, మేము సంక్షేమ పథకాలు చేసామని చెప్పుకున్నాం తప్ప దేశానికి రాష్ట్రానికి ఎటువంటి కూడా రూపాయి ఆదాయం లేదు. మరి నిరుద్యోగులు చాలా సమస్య ఎక్కువ ఉంది. అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు తప్ప ఆ యొక్క సమస్య తీర్చే వాళ్ళకి సమస్య చంద్రబాబు నాయుడు ఒకటి తప్ప ఈ యొక్క ప్రభుత్వం ఏది కూడా వైసీపీ నాయకులు చేయలేరు. అందువల్ల ప్రజలు గుర్తించి ఈవేళ చంద్రబాబుకి మళ్ళీ పట్టం కట్టారు. మరి అలాగే యాభై రోజుల్లో కూడా అతను మన సూపర్ సిక్స్ కూడా వస్తుందని ఎన్నో ఆస్తులు కొనుక్కున్న సెంట్రల్ గవర్నమెంట్ కూడా మరి నాలుగు వందల చిల్లర సీట్లు వస్తుందని చెప్పి అనుకున్నారు. అలాగే రాని పక్షంలో ఈరోజు మరి అక్కడ కూడా ప్రతిపక్ష పార్టీ కూడా మరి కాంగ్రెస్ కూడా వచ్చినందువలన మరి ఇప్పుడు సెంట్రల్లో చంద్రబాబు నాయుడుకి కూడా మంచి పట్టు దొరికింది. చక్రం తిప్పడం కూడా గతంలో గతంలో కూడా చంద్రబాబు నాయుడే సెంట్రల్లో కూడా చాలా చక్రం తిప్పి ఉన్నారు. అలాగే రోజు మంచి రోజులు వచ్చాయి. చంద్రబాబు నాయుడు మళ్ళీ రోజు మళ్ళీ ఈరోజు సెంట్రల్ కూడా మళ్ళీ ఏ విధంగా మోడీ గారితో మళ్ళీ సందేహాల గురించి మన విశాఖపట్నానికి మరి రావాల్సిన నిధులు కానీ, లేదంటే రావాల్సిన అది మన రైల్వే జోన్లు కానీ, లేకపోతే మన స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా మాట్లాడి ఆయన ఒక దీక్ష పట్టి మన మరి మన పవన్ కళ్యాణ్ గారు, మరి చంద్రబాబు నాయుడు గారు, మరి మోడీ గారు అందరూ కూడా ప్రత్యేక హోదా తేడా నుంచి రైల్వే జోన్లు ఇవ్వడం కోసం, స్టీల్ ప్లాంట్ కూడా సమస్య పరిష్కరించడం కోసం ఈవేళ చంద్రబాబు నాయుడుకి మంచి దాని మన ఇరవై మన సీట్లు కూడా ఎంపీ సీట్లు కూడా వచ్చినందున మాకు మంచి దన్ను దొరికింది, మంచి అవకాశం వచ్చింది.
ప్రత్యేక హోదా అవసరం ఉంటుంది.
కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మరి రాబోయే రోజులు కంపల్సరిగా ఈ అనుకున్న మూడు సమస్యలను తీరుస్తారు. అలాగే పోలవరం కూడా మరి మరి పోలవరం కూడా కంప్లీట్ చేస్తారు. మరి మన అమరావతి రాజధాని కూడా చేస్తానికి ఒక ఆయన పట్టుదల మీద అమరావతి రైతులు కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అమరావతి రైతు రైతులు ఎన్నాళ్ళు ఇన్ని సంవత్సరాలు బాధపడ్డారు, ఇన్ని ఎంత ధర్నా చేసినప్పుడు కూడా అటువంటి ప్రభుత్వాలు దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏమి కూడా స్పందించలేదు. వాళ్ళు జైలు పెట్టడం, కొట్టడం, తిట్టడం చేశారు. ఇటువంటివన్నీ కూడా మరి ఈవేళ చంద్రబాబు నాయుడు మళ్ళీ ఆ రైతులు గుర్తించి అక్కడ అమరావతికి ప్రమాణ స్వీకారం చేయడం ముహూర్తం పెట్టినందువలన రేపు అమరావతి రాజధాని అనేది చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ప్రజల తీర్పు చాలా చక్కమైన తీర్పు ఇచ్చారు, గమనించారు. మోక మూర్ఖ మూర్ఖత్వమైన ప్రభుత్వాన్ని తగలాలి అనే ఉద్దేశం మీద ఈవేళ ప్రజలు తీర్పిచ్చారు. కాబట్టి రాబోయే రోజుల్లో మంచి రోజు.